ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర బీసీలందరూ ఏకమై బీసీల పక్షాన భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీలకు నిజంగా న్యాయం చేసే వాళ్ళు ఎవరు, అసలు నిజంగానే బీసీలను మోసం చేస్తున్న వాళ్ళు ఎవరు అని ప్రజలకు తెలిసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిజంగానే మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. అసలు ఈ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్న పార్టీ ఏది? అది భారతీయ జనతా పార్టీ. నిజంగానే మీకు బీసీల మీద ప్రేమ ఉంది కదా, మరి మీరెందుకు బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించలేకపోయారు? సరే వదిలేద్దాం. సరే మీకు బీసీల పైన ప్రేమ ఉంది కదా, మరి బీసీల పైన ప్రేమ ఉంటే ఈ రోజు బీసీల పైన ఈ 42% ఏదైతే ఉందో అమలు అయినా కాకపోయినా మీరు 42% ఇవ్వండి. సర్పంచ్లలో 42% రిజర్వేషన్ ఇవ్వండి, జెడ్పీటీసీలో 42% రిజర్వేషన్ ఇవ్వండి. ఈ రోజు కేవలం రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికే కేవలం ఈ రోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చాలా బలపడుతున్నది. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుందన్న ఒక్క దురుద్దేశంతో మాత్రమే మీరు బీసీలకు ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి, మీరు ఏదో అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళని మోసం చేయాలనుకుంటున్నారు. నిజంగానే చెప్పండి, మరి 42% ఇందాక మా పెద్దలు మాట్లాడారు, నిజంగానే 42% నిజమైన బీసీలకు రావడం కోసం మీరు 42% ని ఇస్తామని చెప్పారా? మీరు దాన్ని మతం దాన్ని ఉంచుకొని కేవలం మీ ఓటు బ్యాంకు రాజకీయం పెంచుకోవడానికి ముస్లింలకు లబ్ధి చేయడం కోసమే ఇప్పటి వరకు బీసీలకు 42% రిజర్వేషన్ ఉండే, మీరు అందులో ముస్లింలను చేర్చి ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇచ్చి ముందున్న 32% తీసేసి 30% రిజర్వేషన్ బీసీలకు వచ్చే ఒక కపట నాటకం మీరు వంతున్నారు. నిజంగానే మా వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, మీరు ఇది మత రాజకీయంగా కాకుండా నిజంగానే 42% హిందువులకు మాత్రమే 42% రిజర్వేషన్ వచ్చే విధంగా మీరు హామీ ఇవ్వండి అని చెప్పారు. ఇంకో మాట కూడా అడిగారు మా వాళ్ళు చాలా మంది, ఓన్లీ 42% రాజకీయంగానే ఉండే రిజర్వేషనా, ఉద్యోగంలో కూడా రిజర్వేషన్ ఉంటుందా, రేపు పొద్దున పదోన్నతిలో కూడా ఈ రిజర్వేషన్ ఉంటుందని అడిగారు. మీరు కేవలం మోసం చేయడానికి మాత్రమే మీరు కలిబొలి మాటలు చెప్పారు. అయితే ఈ రోజు రాష్ట్రంలో మీరు ఎందుకు ఈ 42% తీసుకొచ్చారంటే, మీరు ఇచ్చిన ఏవైతే 420 హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలలో 420 హామీలు ఏమైందని ప్రజలు అడిగే సమయం దగ్గరకు వచ్చింది. మీరు రోడ్డు పైన తిరగనీయకుండా మీ కాలర్ పట్టుకొని మిమ్మల్ని అడిగే సమయం దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్రజలను ఏదో విధంగా డైవర్ట్ చేయడానికి ఈ రోజు మీరు ఈ పని చేస్తున్నారు. ప్రజలు అన్ని గుర్తిస్తున్నారు, ఒకప్పటిలాగా అమాయకులు లేరు. సరే, పొరపాటు లాస్ట్ టైం మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తున్న పొరపాటు పడి మిమ్మల్ని నమ్మిరు. మళ్ళొకసారి తెలంగాణ ప్రజలు నమ్మరు. ఎవరైతే ఎక్కడైతే ప్రతి తెలంగాణ ప్రజలు ఉన్న ప్రతి వ్యక్తికి మేము కింది స్థాయి వ్యక్తికి కూడా మీరు చేస్తున్న మోసాన్ని, మీరు ఇవ్వలేని గ్యారంటీలను, అంటే ఆ రోజు మేము నమ్మేది ఉంటే 420 అంటే మీరు మమ్మల్ని మీరు పక్కా 420 కాబట్టి 420 హామీస్ ఇచ్చారు, మీరు అవి ఎందులో విఫలమయ్యారు. మిమ్మల్ని ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకొని రాబోయే రోజులలో ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, బీసీలకు న్యాయం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, బీసీలను హక్కున చేర్చుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ అని మరి ఒకసారి మీకు అందరికి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. జై బీసీ.
మరియు
ఆర్డినెన్స్ అనేది ఆర్డినెన్స్ షెడ్యూల్ 9 లో ఎప్పుడైతే 2007 కన్నా ముందు ఈ షెడ్యూల్ 9 లో చేర్చే అవకాశం ఉంటే 2007లో సుప్రీంకోర్టే ఇచ్చింది. షెడ్యూల్ 9 లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఏదైతే 50% రిజర్వేషన్ ఏదైతే ఉందో 50% రిజర్వేషన్ దాటి ఉండకూడదని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఉంది. సుప్రీంకోర్టు 2007లోనే కొట్టివేసింది. ఇప్పుడు తీసుకెళ్లిన ఇది ఖచ్చితంగా అమలు కాని హామీ కాబట్టి ఏదో వాళ్ళ చెప్పాను, ఇందాకే చెప్పాను, వాళ్ళ హామీలని తప్పుదో పట్టించడానికి మాత్రమే 42% రిజర్వేషన్ ని తెర మీదకి తీసుకొచ్చారు. భారత్ మాతాకి.